Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరికి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అనుకోకుండా ఈ రోజు అయితే మా చెల్లి సడన్ విజిట్ ఇస్తోందండి. సో దానికి మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. సో అందుకని ఏంటంటే అది వస్తుందని మేము అందరం కూడా కలుస్తున్నామని బిర్యానీ అయితే చేద్దామని అమ్మ డిసైడ్ చేసిందండి. సో అందుకని ఏంటంటే ముందు రోజు అన్ని సామాన్లు తెప్పించేసింది. ఇంకా ఇప్పుడైతే ఏంటంటే అమ్మ ఉల్లిపాయలు అలాంటివి మనకి కళ్ళు మండేవి అవి అమ్మ మన దాకా రానివ్వదు కదండి. సో అమ్మే కట్ చేసేసింది అవన్నీ కూడా. సో ఎందుకమ్మా మేము కూడా వస్తామంటే అసలు వినలేదు. ఇంకా బంగాళదుంపలు అవి ఉంటాయి కదా, పిల్లల్ని అది రెడీ చేయండి అని చెప్పి అసలు అవి ఒక్కటే ఉంచిందనమాట. మిగిలినవన్నీ కూడా కట్ చేసేసింది మేమైతే వచ్చేటప్పటికి. ఎప్పుడు ఏంటంటే హాలిడేస్కి మా చెల్లి వచ్చేస్తుంది కదండి. సో అందుకని ఏంటంటే మొత్తం ముగ్గురు, మా తమ్ముడు, మేము, మా చెల్లి అంతా ముగ్గురం కలుస్తాము, పిల్లలు కలుస్తారు. సో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళము. కాకపోతే ఈసారి ఏంటంటే ఇంకా చెల్లి అయితే రాలేకపోయింది కొంచెం చిన్న చిన్న కారణాల వల్ల. సో అందుకని ఏంటంటే రాలేదు కదా అని చాలా డిసప్పాయింట్ అయ్యాము. సో యాక్చువల్లీ అయితే ఇప్పుడు కూడా వచ్చేది కాదు. 1 వీక్ ముందు ఏంటంటే మా చెల్లి వాళ్ళ పాప వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు పెళ్ళికి వచ్చారు. సో ఆ విధంగా ఏంటంటే ఇక్కడ ఉంచండి, అదైనా రాలేదు కదా, పిల్లైనా పిల్లలతో ఆడుకుంటుందని అమ్మ అడిగేటప్పటికి సరైన వాళ్ళు ఉంచేటప్పటికి హ్యాపీగా ఒక 1 వీక్ నుంచి అయితే పిల్లలు అందరూ కలిసి ఆడుకుంటున్నారు. సో ఇంకా చెల్లి వాళ్ళ అబ్బాయి అయితే రాలేదు, అలాగే చెల్లి మరిది గారు వీళ్ళందరూ కూడా రాలేదు. సో ఏంటంటే ఇలాగ మేమైతే కొంచెం డిసప్పాయింట్మెంట్గానే ఉన్నాము. సో ఏంటంటే ఇది ఇంక వెళ్ళిపోతుంది అనగా అనుకోకుండా ఏంటంటే చెల్లి విజిట్ ఇచ్చిందనమాట. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి. ఎందుకంటే హాలిడేస్ అందరికి అంటే మొత్తం 1 ఇయర్ మొత్తానికి హాలిడేస్లోనే అది వస్తుంది. మార్నింగ్ టిఫిన్లు అవి తినేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే కాఫీలు అవి స్టార్ట్ చేసాము. సో ఈ లోపల చిన్న బ్రేక్లో మా పిల్లలు ఏ గోల చేశారో చూసేయండి. అందరు కనబడేట్టు చేయండి. విహారీ నువ్వు కూడా <laughs> కత్తి చెయ్యాలి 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 తొందరగా. మోక్ష ఏదో కానీ కానీ
కొత్తది కొనలేదా? పాతదే కొత్తది కొనలేదు. పిల్ల పెళ్ళికి నగలు కొనలేవా?
సూర్య నువ్వు శ్రేయంచితాను.
కొనలేను.
చూసారు కదండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. అలా పాటలు పెట్టేసుకోవడం టీవీలో, దానికి తగ్గ డ్యాన్స్ అది చేసేయడం. ఇప్పుడు వచ్చిన పాట అయితే చూసారు కదండి, ఆ పాటనైతే వాయించారు మామూలుగా కాదు. ఒక 100 టైమ్స్ అయినా వినుంటాను. పాడండి. కత్తి లేవాలి, ఇటు ఇటు ఇటు.
అప్పటి
ఏ సూర్యుడు చూడు. చూసారు కదండి, ఆ పాటనైతే చాలా చక్కగా మా వాళ్ళు కూడా వాళ్ళతో పాటు సమానంగా మొత్తం డాన్స్ చేస్తూ పాట పాడారు, మైక్ పట్టుకున్నట్టు ఫీల్ అయ్యి. చూసారు కదండి, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా రుద్ది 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 అని చెప్పి చాలా హ్యాపీగా ఫన్నీగా ఎంజాయ్ చేశారు. ఇలాంటి టైమింగ్స్లో 2 డేస్ అన్నా కానండి చాలా ఫాస్ట్గా రోజులైతే గడిచిపోతాయి అనమాట. అప్పుడే వీళ్ళు వచ్చి లంచ్ టైం కూడా అయిపోయింది. సో అందరం కూడా బిర్యానీ అండ్ బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ అయితే స్టార్ట్ చేసేసాం తినడానికి. ఇక్కడైతే చూసారు కదండి, చూడడానికే కాదండి తినడానికి కూడా చాలా బాగుంది. బిర్యానీ తయారు చేయడం అయితే మా మరదలు చేసింది. ఇంకా తర్వాత ఇక్కడ లంచ్ టైం అయితే అయిపోయిందండి. సో చూస్తున్నారు కదా, పిల్లలు అయితే స్టార్ట్ చేసేసారు ముందుగా. సో ఏంటంటే ముందుగా పిల్లలకి పెట్టేసాం అనుకోండి ఒక పని అయిపోతుంది, ఇంకా తర్వాత ప్రశాంతంగా మెల్లిగా తినొచ్చని ఫస్ట్ వీళ్ళని అయితే మొదలు పెట్టమన్నాము. సో వీళ్ళిద్దరూ అయితే చూసారా, మా చెల్లి వాళ్ళ అబ్బాయి అనమాట అండి వాడు విహారీ. సో వీళ్ళు ఏంటంటే అండి పిల్లలందరూ కూడా కొంచెం కాకపోతే కొంచెం కారం తింటారు. మా వాడైతే ఇంక 2 ముద్దలు పెట్టేటప్పటికి అమ్మ కారం అమ్మ కారం అని చెప్పేసి అస్సలు ఇంక తినడానికి ఇష్టపడలేదు. అప్పటికి అమ్మ కూరలో అన్నీ కూడా అయితే ఉప్పేసి విడిగా తీసేస్తుంది, కానీ మసాలా దాంతో కలవాలి కదా అని చెప్పి మామూలుగా మేక్ చేసేసింది. ఎప్పుడైనా అలా తయారు చేసేస్తే కనుక మళ్ళీ అవి నీళ్ళలో మొత్తం కడిగేసి ఉత్తి ముక్కలు అయితే ఇస్తుంది అనమాట, కారం లేకుండా వాడికి తినడానికి. కాకపోతే అలా ఇచ్చినా సరే వాడు కారం కారం అని చెప్పి మొత్తానికి ముక్కలు అయితే తిన్నాడు, కానీ బిర్యానీ అయితే ముట్టుకోలేదండి అసలు. ఇంకా రైస్ అయితే ముట్టుకోలేదు. పెరుగన్నం కల్పిస్తాను రా అయినా సరే ఇంకా మాట వినలేదు వాడు. ఇంకా తర్వాత ఇదిగోండి పిల్లలందరూ తినేసిన తర్వాత మళ్ళీ ఇంకోండి మేమందరం కూడా కూర్చుని హ్యాపీగా భోజనం చేసేసాం. భోజనాలు అవి అయిపోయిన తర్వాత సరదాగా కాసేపు అందరం కూర్చొని కబుర్లు అవి చెప్పుకొని అండ్ అలాగే పిల్లలు కూడా చాలా చక్కగా ఆడుకుంటూ చిన్న చిన్న గేమ్స్ అవి ఆడుకుని ఆ తర్వాత ఇంకా బయటికి అయితే వెళ్ళడానికి రెడీ అయ్యామండి. సో బయటికి అయితే నేను చెప్పాను కదండి, జూన్ 13, 14, 15 తారీఖుల్లో ఆనంద్ రీజెన్సీలో ఇలాగా 80% ఆఫర్ సేల్స్ పెట్టారని. సో అక్కడికైతే వెళ్ళి ఆ బట్టలు అవి ఎలా ఉన్నాయో చూద్దాము, ఏంటి మా వాళ్ళు కూడా చూస్తారు కదా అని. సో ఫస్ట్ అయితే అక్కడికైతే వెళ్ళామండి. ఆయన వాళ్ళు ఒక బండి మీద అండ్ అలాగే నేను అమ్మ వాళ్ళు ఒక బండి మీద, అలాగే చెల్లి వాళ్ళు ఒక బండి మీద, తమ్ముడు వాళ్ళు ఒక బండి మీద, అలాగా మొత్తం నలుగురం కలిసి సో ఆ విధంగా షాపింగ్కి అయితే బయలుదేరాం. So Anand Regency video already మేము వీడియో అయితే తీసేసాం కాబట్టి ఇంకా ఇప్పుడు వీడియో అయితే తీయలేదండి అక్కడ. సో అక్కడైతే మేమందరం అన్నీ చూసేసుకున్న తర్వాత కోటగుమ్మం షాపింగ్కి అయితే బయలుదేరాం. చెల్లి వాళ్ళు 2 డేస్లో వెళ్ళిపోతారు కాబట్టి గబగబా ఎక్కడికి వెళ్ళలేం కదండి. కొంచెం ఈ బజారు అవన్నీ అయితే తిరిగితే కొంచెం ఏమైనా కావాల్సిన వస్తువులు అవి కొనుక్కుంటామని చెప్పి ఇక్కడైతే బయలుదేరుతున్నాము. తమ్ముడు వాళ్ళైతే ఇంకా వెనకాలైతే బయలుదేరి వస్తారు. సో ఈ లోపల ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ముందుకు వెళ్తున్నాం అనమాట. అందరూ కలిసినప్పుడే కదండి పండగ. సో ఏంటంటే చెల్లి వాళ్ళు వస్తేనే మాకు ఫుల్ఫిల్ అవుతుంది, ఎందుకంటే నేనుండేది ఇక్కడే, అలాగే తమ్ముడు వాళ్ళు కూడా రాజమండ్రే కాబట్టి. సో మా చెల్లి వస్తే చాలు మాకు పండగ అనమాట. బయటకు వచ్చామో లేదో పిల్లలకి ఇంట్లో మనం తిప్పి తిప్పి పెట్టిన ఆకలి అయ్యిందండి. సో బయటకు వస్తే మాత్రం ఆకలేసేస్తుంది.
సో వీళ్ళందరూ ఏంటంటే ఇంకా పిల్లలందరూ కలిసారు కదా, ఇంకొకళ్ళు స్టార్ట్ చేస్తే అందరూ కూడా స్టార్ట్ చేసినట్టే. సో అందుకని ఇక్కడైతే కోటగుమ్మం దగ్గర చిన్న ఐస్ క్రీమ్ పార్లర్ అయితే ఉందండి. సో అక్కడికి వచ్చి పిల్లలందరికీ కూడా చాకోబార్లు తీసుకుని మేమందరం కూడా కూల్ డ్రింక్స్ అయితే తాగేసాం. సో పిల్లలైతే కూల్ డ్రింక్ చూసి ఐస్ క్రీమ్ ఎంత చేతిలో ఉన్నా కానీ వదులుతారా చెప్పండి. సో మా వాళ్ళైతే ఇవన్నీ తీసిచ్చే వరకు ఒప్పుకున్నారండి. సో వాళ్ళకి అవన్నీ కూడా ఓపెన్ చేసి వాళ్ళ చేతిలో పెట్టేదాకా ఒప్పుకున్న తర్వాత ఇంకా కూల్ డ్రింక్ కూడా మాకు కావాలని అయితే స్టార్ట్ చేశారు. సో సగం అది సగం ఇది అలా అలాగే షేర్ చేసుకుంటూ మొత్తానికైతే కంప్లీట్ చేశారు. మామూలుగా అయితే అండి ఎవరింటి దగ్గర వాళ్ళు ఉంటే అసలు టైం గడవనట్టు ఉంటుంది, మన పనులతో మనం బిజీగా ఉంటాము. అదే ఇలా అందరూ కలిసినప్పుడు అయితే 2 డేస్ కాదండి, ఒక 1 మంత్ అయినా సరే ఇలా చిటికేసినట్టు అయిపోతూ ఉంటాయి డేస్ అనేవి. సో అంత ఫాస్ట్గా ఎలా అయిపోతుందో నాకైతే అర్థం కాదు. సో పిల్లలకు కూడా అలాగే అనిపిస్తుంది. హాలిడేస్ చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయాయో. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది ఇలా అందరం కలిసినప్పుడు టైం అలా స్లోగా వెళ్ళొచ్చు కదా కనీసం, లేదా ఆగిపోతే బాగుండని అలా అనిపిస్తూ ఉంటుంది. అలా అవ్వదు కాబట్టి మనం ఏం చేయలేం. సో ఉన్న టైం మాత్రం బాగా యూజ్ చేసుకోవాలి. ఇక్కడైతే మీరు నా చేతిలో చూసి అనుకున్నారు కనుక నేను ఐస్ క్రీమ్ పక్క కూల్ డ్రింక్ పక్క రెండు తాగేస్తున్నాను. కాదండి, ఆల్రెడీ మా వాళ్ళు ముగ్గురు నలుగురు కలిసి ఆ కూల్ డ్రింక్ సగం లాగించిన తర్వాత ఓన్లీ వీడియో కోసం నా చేతిలో పెట్టారు. తర్వాత మా అమ్మాయి కూడా వీడియో తీస్తుంది కాబట్టి తర్వాత ఐస్ క్రీమ్ కూడా తీసేసుకుంటుంది. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది. సో పిల్లలు కదండి, సో వాళ్ళకి అన్నీ కావాలనిపిస్తాయి. ఇంత ఫాస్ట్గా తినేది ఏదో అన్నం కూడా రోజు తింటే బాగుంటారు, కానీ ఆ ఒక్కటే మాత్రం అడగకూడదు వాళ్ళని. సో ఇదండి ఐస్ క్రీమ్లు కూల్ డ్రింక్స్ తాగేసిన తర్వాత కాసేపు సరదాగా కోటగుమ్మం బజార్ అంతా కూడా మాకు కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్ అవి కొనుక్కొని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం. అప్పుడే వన్ డే కంప్లీట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.